పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులోని రామారావుపేట వాస్తవ్యులు స్వర్గీయ శిడ‌గం రామ‌లింగ‌య్య గారు, స్వ‌ర్గీయ శిడ‌గం పైడమ్మ గారి జ్ఞాపకార్థం ఈరోజు వారి కుటుంబ సభ్యులంతా కూడా కలిసి పాలకొల్లులో ఉన్న విశ్వ‌మాన‌వేదిక ఉచిత వృద్ధాశ్రమానికి స్వయంగా భోజనాలను కూడా వండుకుని తీసుకొచ్చి ఇక్కడ వడ్డించడానికి ఇచ్చేసినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే పెద్దల పట్ల ఒక గౌరవం, ఒక సంస్కృతి అనేది మన భారతీయ ఇతిహాసాల దగ్గర నుంచి మన మూలాల్లో కూడా ఉన్నాయి. ఈరోజు భౌతికంగా లేని పెద్దల పట్ల ఎంతో గౌరవభావంతో ఈరోజు వారి పిల్లలు, మనవాళ్ళు అందరూ కూడా, కుమారులు, కోడళ్ళు అందరూ కూడా వచ్చి పెద్దల పట్ల గౌరవమైన సంస్కృతిని అలవాటు చేయడంలో ఇక్కడ విశ్వ‌మాన‌వేదిక ఆశ్రమానికి విచ్చేసినందుకు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. స్వర్గీయ శిడ‌గం రామ‌లింగ‌య్య గారికి, స్వర్గీయ శిడ‌గం పైడమ్మ గారికి విశ్వ‌మాన‌వేదిక వృద్ధాశ్రమం తరపు నుంచి, నిత్యాన్నదానం పెద్దలందరి తరపు నుంచి, వారి కుమారులు శ్రీ శిడ‌గం సత్యనారాయణ గారు, రామలక్ష్మి గారి దంపతులు తరపు నుంచి, శిడ‌గం శ్రీనివాస్ గారు, ముత్యాలు గారి దంపతులు తరపు నుంచి, శిడ‌గం త్రిమూర్తులు గారు, సుష్మాదేవి గారి దంపతులు తరపు నుంచి, శిడ‌గం దుర్గారావు గారు, లక్ష్మీ దుర్గ గారు దంపతుల తరపు నుంచి, అదేవిధంగా వారి కుమార్తె అయినటువంటి కొత్త లక్ష్మి గారు, కన్నమనాయుడు గారి దంపతులు తరపు నుంచి, మనవాళ్ళు శిడ‌గం భవానీ గారు, జ్యోత్స్న, అనూష, భార్గవి, హేమశ్రీ, నాగసాయి, మోహిత్, వెంకట నాగసాయి, మణికంఠ, కుశలేశ్వర్, మేఘన, కొత్తల సాయి, విజయదుర్గ, ఇతర వారి కుటుంబ సభ్యులు, ఆత్మీయులు, స్నేహితులు అందరి తరపు నుంచి కూడా స్వర్గీయ శిడ‌గం రామ‌లింగ‌య్య గారికి, శిడ‌గం పైడమ్మ గారికి నివాళులు అర్పిస్తున్నాం.